ఇక తెలంగాణలో ప్రజలు కాంగ్రెస్ ను నమ్మరు అని చెప్పి కూడా వద్దిరాజు రవిచంద్ర గారు చెప్పడం జరుగుతుంది. రాజకీయంగా అస్తిత్వాన్ని చూపించి తెలంగాణ తెచ్చిన నేత kcr. ప్రపంచ చరిత్రలోనే అరుదైన ఉద్యమ రాజకీయానికి శ్రీకారం చుట్టిన నాయకుడు kcr. kcr లేకుంటే తెలంగాణ రాష్ట్రమే లేదు. ఇది మాత్రం ముమ్మాటికి నిజం. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి తెలుసు. kcr ను కాదని తెలంగాణను చూడడం చరిత్రకే సాధ్యం కాదు. తెలంగాణ రాష్ట్ర సిద్ధి కోసం పడిన పరిశ్రమ kcr. తెలంగాణ తేవడమే జీవిత లక్ష్యంగా రాజకీయం నడిపిన నాయకుడు kcr. brs రజతోత్సవ సభతో కాంగ్రెస్ గుండెలు అదిరిపోవాలి. మరో ఇరవై ఐదు సంవత్సరాల వరకు brs అధికారంలో ఉండేందుకు పునాదులు పడతాయి. ఇప్పుడు జరగబోయే ఇరవై ఏడు సభ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక పొలిటికల్ చేంజ్ రాబోతుంది అనేది కూడా అనుకోవచ్చు. ఇప్పుడు ప్రజాప్రభుత్వం పైన ఉన్న వ్యతిరేకత ఏదైతే ఉందో దాని తర్వాత ఇప్పటి నుంచే వీళ్ళు వీళ్ళ పొలిటికల్ స్ట్రాటజీస్ కూడా అన్ని స్టార్ట్ చేస్తున్నారు brs వాళ్ళు కూడా. ఇంకో ఇరవై ఐదు సంవత్సరాల వరకు brs అధికారంలో ఉండేందుకు పునాదులు కూడా గట్టిగా పడతాయని చెప్పి ఎంపీ వద్దిరాజు రవిచంద్ర గారు చెప్పడం జరుగుతుంది. ఇక తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ను ఎప్పుడు నమ్మరు. సంక్షేమం, అభివృద్ధి, సమపాలనలో తెలంగాణను బంగారం చేసిన ఘనత kcrది. దేశం కాదు, ప్రపంచమంతా కూడా ఈ రోజు తెలంగాణ గురించి మాట్లాడుకుంటుంది. తెలంగాణలో ఒక IT sector కానివ్వండి, తెలంగాణలో ఫార్మా హబ్, ఇవన్నీ కూడా ఈ స్టేజ్కి వచ్చిందంటే ఎవరు అంటే ఎవరైనా కూడా kcr గారని చెప్తారు. kcr తర్వాత kcr గారి కింద ఉన్న నాయకులు, మంత్రులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా వాళ్ళందరి శ్రమనే ఈ రోజు, వాళ్ళందరి శ్రమ వల్లనే ఈ రోజు తెలంగాణ ఈ స్టేజ్ లో ఉంది. తెలంగాణ తెచ్చి బంగారం తెలంగాణ చేసిన నాయకుడు kcr. kcr లాంటి నాయకుడు ప్రపంచ చరిత్రలోనే మరొకరు కనిపించరు. ఒకప్పుడు kcr గారు నా పల్లెల్లో నీళ్ళెందుకు రావు, నా పల్లెల్లో ప్రజలు ఎందుకు ఏడుస్తున్నారు, నా పల్లెల్లో కరువు ఎందుకు ఉంది, నా పల్లెల్లో ఎందుకు ఇలా జరుగుతుందని అప్పుడు ఆలోచించడం వల్లనే ఈ రోజు తెలంగాణ ఎలా ఉంది. అప్పుడు kcr గారు నిజంగా అసలు నాకెందుకు ఇవన్నీ, నాకు అవసరం లేదు, ఎట్లా ఉంటే నాకేంది అని అనుకుంటే ఈ రోజు నిజంగా చెప్పాలంటే తెలంగాణ ఈ స్టేజ్లో ఉండేది కాదు.